నేటి నుంచి మిస్ వరల్డ్ పోటీలు. హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో ఓపెనింగ్ సెరమనీ. హాజరు కానున్న సీఎం revanth reddy, పాల్గొననున్న 1000 మందికి పైగా గెస్టులు, టాలీవుడ్ బాలీవుడ్ సెలబ్రిటీలు. పోటీల్లో పాల్గొంటున్న 120 దేశాల కంటెస్టెంట్స్. ఇప్పటికే 109 దేశాల నుంచి రాక. స్టేడియం కంటెస్టెంట్స్ బస చేస్తున్న హోటల్ వద్ద భద్రత కట్టుదిట్టం. అసలు వీటిని క్యాన్సిల్ చేస్తే బాగుండు నా ఆలోచన. ఇప్పుడు అందాల పోటీలు పెట్టడం అంత శ్రేయస్కరం కాదు కావచ్చు. ఒకవేళ జరగరాంది జరిగితే మొత్తం భారతదేశానికి చెడ్డ పేరు, అంతకు మించిన చెడ్డ పేరు తెలంగాణకు వస్తుంది, హైదరాబాద్కు వస్తుంది. ప్రపంచంలో ఒక గ్లోబల్ సిటీగా వెలిగిపోతుంది హైదరాబాద్. కాబట్టి ఇప్పుడు మరి ఈ పరిస్థితుల్లో ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఇప్పుడు ఈ పోటీ జరపడం అనేది కొంత ఎందుకో ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక 1000 మంది గెస్టులట, 1000 మంది గెస్టుల్లో బాలీవుడ్ వాళ్ళు టాలీవుడ్ వాళ్ళు పాల్గొన్నారట. ఇంకా అటు మాలీవుడ్ వాళ్ళు రాలేదు, అదేవిధంగా కోలీవుడ్ వాళ్ళు కూడా రాలేదు. వీళ్ళు కూడా వస్తే ఈ అందగత్తెలల్లా ఎవరు ఎట్లున్నారని ఇంకలాడుకొని నెక్స్ట్ సినిమాలల్లో పెట్టుకోవచ్చు. ఇక ముందు ముందే హాజరయ్యిలే టాలీవుడ్ వాళ్ళు బాలీవుడ్ వాళ్ళు ముందు ముందే హాజరయ్యిళ్ళు. ఈ బాలీవుడ్ వాళ్ళల్లా ఈ సల్మాన్ ఖాన్ 56 సంవత్సరాలు దాటిన కొత్త కొత్తలను పరిచయం చేయడంలో ముందుంటాడు కాబట్టి ఒకళ్ళని ఇంకలాడుకొని పోతాడు. ఇప్పటికే ఆ శ్రీలంక బ్యూటీ తోటి చేసిండు, అటు రష్యన్ బ్యూటీ తోటి కూడా చేసిండు, లండన్లో ఉన్న కత్రీనా కైఫ్ని తీసుకొచ్చి హీరోయిన్ చేసిండు. కత్రీనా కైఫ్ని ఆయనే తీసుకొచ్చిండు, జార్జ్ ఫెర్నాండేజ్ను శ్రీలంక నుండి ఆయనే తీసుకొచ్చిండు. కాబట్టి ఇప్పుడు బాలీవుడ్ ఆ స్టార్లు ఇప్పుడు లెన్స్ వేసుకుంటారు, ఎట్లున్నది వంపు సంపులు ఎట్లున్నాయి, ముక్కు ఎట్లున్నది, మూతి ఎట్లున్నది, బరాబర్ అక్కడికి వస్తుంది, రూపాయి ఎక్కువ ఇచ్చైనా మంచిది మన సినిమాలో పెట్టా అంటారు. ఇక మరి టాలీవుడ్ నుండి ఎవరెవరు పోతానో చూడాలి. టాలీవుడ్ నుండి రవితేజ ఎక్కువ కొత్త కొత్త హీరోయిన్లను ఇంట్రడ్యూస్ చేస్తాడు, ఆ రామ్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాడు, వెంకటేష్ కూడా ముసల్తనానికి కొత్త కొత్తలనే ఇంట్రడ్యూస్ చేస్తాడు. చిరంజీవి కూడా ఈ మధ్య కొత్త కొత్తలు కావాలనే పడ్డట్టున్నది. ఒక్కొక్కరికి 70 దాటినా కూడా ఇట్లా ఆడలను చూస్తే కారిపోతుంది వాళ్ళకి ఎక్కడికక్కడికి. వీళ్ళకి ఇంకా డ్యాన్సులు వేసేదానికి సిగ్గు అనిపించలేదు, అర్థమైతలేదు. మొన్న బాలకృష్ణ 50 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు లేరు, అందులో వరుసగా రాజకీయ నాయకుడిగా దూసుకుపోతున్న వాళ్ళు లేరు, నా బ్లడ్ వేరే. మరి బ్లడ్కి నటనకి ఏం సంబంధమో అర్థమైతలేదు, ఏం మాట్లాడతారో అర్థం కాదు. బాలకృష్ణకు వయసు పిల్లే కావాలి ఎగరదానికి, ఎగర రాకపోయినా కానీ ఒక షేప్ పెట్టి ఇట్లా నువ్వు కాస్త దంచు బాల ఈ స్టెప్ ఒకటి పెడతాడు శేఖర్ మాస్టర్. అక్కడికి వచ్చే స్టెప్లు ఇవన్నీ. ఈ స్టెప్ పెడతాడు, లేకపోతే ఈ ఉంచి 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 ఈ లెహంగా అంటారా దీన్ని ఇటు హీరోయిన్ తోటి గుంజిపిచ్చి ఏం పాట అది, అది the surprise. మాకేం సర్ప్రైజ్ కానీ మీరు దగ్గరుండి చూస్తారు కదా, మీకు సర్ప్రైజ్లే అది. సర్ప్రైజ్లు ఎందుకు, పూట మీకు ఇష్టమే అయితే ఆమెకి ఇష్టమే అయితే సర్ప్రైజ్ ఎందుకు?
70 సంవత్సరాలు పడ్డ చిరంజీవికి వయసు పిల్లే కావాలి, 68 సంవత్సరాలు పడ్డ బాలకృష్ణకు వయసు పిల్లే కావాలి, 64 సంవత్సరాలు 65 సంవత్సరాలు పడ్డ వెంకటేష్కి ఇంకా ఇద్దరు పిల్లలు కావాలి వయసు పిల్లలు. ఇక నాగార్జున చూస్తాడు పాపం, ఈ మధ్య కొంచెం సినిమాలు తగ్గినాయి, మార్కెట్ తగ్గింది కాబట్టి సినిమాలు హిట్ అయితలేవు. నాగార్జుని 100 కోట్ల క్లబ్ సినిమా లేదు పాపం. ఇటు బాలకృష్ణకు ఉన్నది, అటు చిరంజీవికి ఉన్నది, ఇటు వెంకటేష్కు మొన్న వచ్చిన ఆ సినిమా ఉన్నది కదా సంక్రాంతికి వస్తున్నాం, దాంతో ఆయన 300 కోట్ల క్లబ్లో చేరిండు. ఇప్పుడు నాగార్జున ఒక్కడే పించకసత్తాడు పాపం. ఆయనకు ఒక కిట్టు పడితే ఆయనకి ఇంకా వయసు పోరగాళ్ళు కావాలి, ఎందుకంటే నవమన్మధుడు కదా, వయసు పోరగాళ్ళు కావాలి. ఇక ఇప్పుడు తండ్రులతో ఎగిరిన వాళ్ళే మళ్ళా కొడుకులతోటి ఎగిరాలి చూడుర్రి. జూనియర్ ఎన్టీఆర్ తోటి, రామ్ చరణ్ తోటి, మహేష్ బాబు తోటి ఎంత సిగ్గువే కథలే వీళ్ళు సినిమా ఇండస్ట్రీలో. ఈ శ్రీదేవి ఉన్నది కదా, నాగేశ్వరరావు తోటి రొమాన్స్ చేసింది, అదే శ్రీదేవి నాగార్జునతోటి రొమాన్స్ చేసింది. ఇట్లా ఇట్టున్నాయి కథలు. ఏం చేస్తారు మరి? మళ్ళీ నటన అంటారు, అని ముట్టుకోరా అసలే పట్టుకోరా నటనల. పాపం ఈ ముసళ్ళతో ఎగిరెగిరే వరకు ఈ పడుసు పోరగాళ్ళు ఒట్టిగానే నీరు గారిపోతాను. దేహ అని ఉంటే వీళ్ళే అన్నీ చూసుకొని చూసుకొని ఇడిచిపెట్టచ్చు మన దగ్గరికి వచ్చే వరకు అన్నట్టు నీరు గారిపోతాను. కాబట్టి మరి అందాల పోటీలలో ఈ భామ మిస్ వాళ్ళేనా? ఈ భామ మస్తున్నదా, కొత్త అందమే కర్షి పేసి పడేరు. మీరు మామూలు మొగోళ్ళు కాదు టాలీవుడ్ వాళ్ళు, మిమ్మల్ని నమ్మలేం. మీకు ముసలితనానికైనా కుసుమ గుడాలు కావాలి, ముసలితనానికైనా కుసుమ గుడాలు కావాలి.